ఒక చేంజ్ అనేది ఒకటి అవసరము. చేంజ్ అంటే ఒకటి విషయం ఏంటంటే ప్రపంచం మారుతుంది, ప్రపంచానికి తగ్గట్టుగా మార్పు అనేది ఎక్కడైనా రావాల్సిందే. మేబీ ఆ మార్పు మీరు చూస్తున్నారు.
ఆ మార్పు మీలో ఎందుకు వచ్చింది?
పర్టికులర్ అట్లా అయినా ఏం లేదు, అంటే ఒకలాగానే ఉండాలని ఏం లేదు కదా.
అంటే ఎవరైనా సజెస్ట్
గత అంటే గతంలో గతంలో మీరు ఒకలా ఉండి ఉండొచ్చు, ఇప్పుడు మార్పు వచ్చి ఉండొచ్చు.
ఎవరైనా సజెస్ట్ చేసిర్రా?
అలా ఏం లేదు, సజెషన్ చేయడం కాదు, నాకు అనిపించింది నేను ఈ విధంగా ఉన్నాను.
విషయంలోకి పోతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంతమందికి లవ్ జిహాద్ పేరుతోటి కొన్ని హత్యలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
హత్యలు హత్యలు జరుగుతున్నాయి అంటున్నారా? చూడండి, విషయం ఏంటంటే సహజంగా ప్రేమించుకోవటం అనేది కామన్గా జరుగుతూనే ఉంది ఈరోజు. స్కూల్స్లో అయినా కానీ కాలేజెస్లో అయినా కానీ యువతలో జరుగుతున్నాయి. కొన్ని ఫెయిల్ అవుతున్నాయి, కొన్ని సక్సెస్ అవుతున్నాయి, అవునా లేదా? అంటే పర్టికులర్గా ఒక రిలీజన్ని ఎత్తి చూపించి ఈ మతం ఇలా ఈ మతం అలా అని చూపించడం కోసము వచ్చేటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడాను. లవ్ జిహాద్ అన్న కాన్సెప్టే తప్పు. విధంగా చెప్పాలంటే లవ్ జిహాద్ అన్న కాన్సెప్టే తప్పు. చూడండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నారు, ప్రేమించుకున్నందుకు కులం మతం ఏం చూడరు, అవునా లేదా? ఆ తర్వాత వాళ్ళకి విడిపోయారా కలుసున్నారా ఏంటి, ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయం, లేకపోతే రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం. దీన్ని కంప్లీట్గా మతానికి సంబంధించిన విషయంగా చూడకూడదు.
కానీ అంటే రీసెంట్గా కొన్ని సంఘటనలు చూసుకుంటే అసలు మొన్న జరిగినటువంటి ఢిల్లీలో కావచ్చు, నిన్న ఇక్కడ కూడా జరిగింది హైదరాబాద్లో. అంటే ఎక్కువ ఎక్కువ శాతం హిందూ అమ్మాయిలు ఉంటున్నారు, అబ్బాయిలేమో ముస్లిం సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉంటున్నారు.
క్రాంతి, నువ్వు మీరు చూసే కోణం అలా ఆ విధంగా ఉంది. నిన్న ఒకటే జరిగిందా? నిన్ననే వెయ్యి ఇన్సిడెంట్స్ జరిగాయి ఇండియాలో, మొన్న వెయ్యి జరిగాయి. దాంట్లో ఒకటి పిక్ చేసి ఇక్కడ ముస్లిం ఉన్నాడు ఇక్కడ హిందూ ఉన్నాడు అని చెప్పడము అది మనం చూసే కోణం, అది మనం చూసే కోణం అది. అంటే ఎక్కడ జరగట్లేదు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అవునా లేదా? ముస్లిమ్స్ ఎలా చేస్తున్నారు, హిందువులు ఎలా చేస్తున్నారు అంటే ఇది ప్రశ్నించడం కోసం అంతే. ప్రశ్నించడం కోసం మీరు ప్రశ్నిస్తున్నారు తప్ప అది రియాలిటీ కాదు. మీరు చూస్తే ఎన్నో రకాల కేసెస్ చూడొచ్చు.
అంటే మీరు ముస్లిం అన్నందుకు మీరు అగ్రి చేస్తలేరేమో అని అనిపిస్తుంది.
మీరు మీకు అనిపించవచ్చు ఆ విధంగా, మీకు అనిపించవచ్చు ముస్లిం అంటే ఈ విధంగానా, హిందూ అంటే ఈ విధంగా అని చెప్పలే. అసలు రిలీజన్ చూడబాకండి, ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన విషయం అది. అలాగే చూడండి, మీరు రిలీజన్ చూ అంటే పెట్టి చూడ చూడబాకండి. మీరు
షఫీ గారు అసలు దేవుడు ఉన్నాడా అని అంటే షఫీ గారు ఏం చెప్తారు?
దేవుడు ఉన్నాడంటే దేవుడు ఉన్నాడు. నేను చెప్పేదండి, నేను ఉన్నాడంటే ఉన్నాడని కాదు, లేడంటే లేడని కాదు. దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, నేను ఉన్నానంటే దేవుడు ఉన్నాడనే. ఎందుకు? నన్ను పుట్టించిన వాడే దేవుడు కాబట్టి, మిమ్మల్ని పుట్టించిన వాడే దేవుడు కాబట్టి, సృష్టికర్త ఉన్నాడు.
అంటే మీరు ఎంతోమందికి మోటివేషన్ ఇస్తుంటారు. కొంతమందిలో మిగిలిపోయిన ప్రశ్న ఇది. అంటే కొంతమంది అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళకు దేవుడు ఉన్నాడా లేడా అన్న క్లారిటీ లేదు. వాళ్లకు మీరు ఒక మోటివేషనల్ స్పీకర్గా ఉన్నాడా లేడా అన్న క్లారిటీ ఇవ్వదలుచుకుంటే ఏ రకంగా ఇస్తారు?
స్పష్టంగా దేవుడు లేడు అనుకునేవారు ఎవరు లేరండి అసలు. నాస్తికులను మీరు అన్నారు కదా, నాస్తికులు కూడా నమ్ముతున్న విషయం ఏంటంటే ఈ మొత్తం విశ్వాన్ని నడిపిస్తున్న ఏదో శక్తి ఉంది, ఏదో పవర్ ఉంది అని నమ్ముతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఐన్స్టీన్ ఉన్నారు, అవునా? ఐన్స్టీన్ చెప్పింది There is some power which is leading total universe అని చెప్తారు. ఏదో అద్భుతమైన శక్తి ఉంది, మొత్తం విశ్వాన్ని నడుపుతుంది అని చెప్తారు. అంటే ఒక శాస్త్రవేత్త అయినా శాస్త్రవేత్త పితామహుడు అయినా కానీ ఏదో శక్తి ఉందని చెప్పారని గాడ్ అని చెప్పలేదు. అంటే ఏదో శక్తి ఉంది, సమస్త విశ్వాన్ని నడుపుతుంది. ఎందుకు చెప్పారు? ఈ విశ్వం ఎంత క్రమంగానుంది, ఎంత సక్రమంగా నడుస్తుంది, ఎంత సవ్యదశలో నడుస్తుంది. ఇప్పుడు భూమి ఉంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగడము, సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ సూర్య కుటుంబం తిరగడము, ఇలాంటి ఎన్నో రకాల నక్షత్రాలు, ఎన్నో గ్యాలక్సీలు, పాలపుంతలు ఉన్నాయి. ఇదంతా ఇంత సవ్యంగా ఉంది అంటే ఏదో శక్తి దీన్ని నడిపిస్తుంది, there is something behind it అని నమ్ముతున్నారు. అయితే నాస్తికులు కూడా ఏదో శక్తిని నమ్ముతారు, దాన్ని దేవుడు అంటారు, అది వేరే విషయం.
ఓకే.
అంటే దేవుడి పేరు మీద మనం నమ్మే నమ్మకాలు చూసి వాళ్ళు అంటారు ఇది ఇది దేవుడు కాదు, ఇవన్నీ మూఢనమ్మకాలు అంటారు. వాస్తవానికి ప్రజలు నమ్ముతున్న దేవుడు అనే పేరుతో నమ్ముతున్నారు తొంభై తొమ్మిది శాతం మూఢనమ్మకాలే. ఇవి చూసి వాళ్ళు అంటున్నారు ఇది తప్పు అంటున్నారు.
ఓకే.
వాస్తవానికి there is some power అనే విషయం ప్రతి ఒక్కళ్ళు నమ్ముతారు.
షఫీ గారు ఫైనల్గా దేవుడు ఉన్నంటుండా లేడంటుండా?
ఉన్నాడు కదా, ఒకే దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు. ఏ దేవుడు ఉన్నాడు? ఏ దేవుడు?
ఇప్పుడు సృష్టికర్త ఒకడే ఉన్నాడు. క్రాంతిని ఏ దేవుడైతే పుట్టించాడో ఆ దేవుడే షఫీని పుట్టించాడు, ఆ దేవుడే ఉన్నాడు.
ఏ దేవుడు?
ఇప్పుడు ఒకటి క్వశ్చన్ చెప్పనా, అక్కడ అక్కడ ఇద్దరు ఉన్నారు అంటే ఇద్దరులో ఎవరు అని అడగొచ్చు.
హిందూ ధర్మం ప్రకారం ఉన్నారా లేకపోతే
ఉన్నదే ఒకడు, ఇంకా ఒకటంటే ఇంకెవరేముంది?
ఏ దేవుడు? ఆ దేవుడు ఎవరు?
సృష్టికర్త. సృష్టికర్త భగవంతుడు, దేవుడు, పైవాడు, గాడ్ ఒకే ఒకడు ఉన్నాడు. ఒకే ఒక సృష్టికర్త ఉన్నాడు, ఒకే ఒక దేవుడు ఉన్నాడు.
ఓకే. అంటే ముస్లింలు ఒక దేవుణ్ణి కొలుస్తారు, హిందువులు కొంతమంది దేవుళ్ళను కొలుస్తారు, క్రైస్తవులు ఒక దేవుణ్ణి కొలుస్తారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
చూడండి, ఇప్పుడు ఇదే ప్రశ్న ఇంతకు దేవుడు ఎవరు అని అడిగితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమాధానం చెప్పొచ్చు. ఇప్పుడు క్రిస్టియన్స్ని అడిగామనుకోండి, ఏసే దేవుడు అని అనొచ్చు. ముస్లిమ్స్ని అడిగితే అల్లానే దేవుడు అనొచ్చు. మన హైందవ సోదరుల్ని అడిగితే, ఇప్పుడు మీరు యాక్చువల్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నాస్తికుడిగా ఉన్నారా, ఆ హైందవ ధర్మాన్ని పాటించే వ్యక్తిగా ఉన్నారా? మీరు న్యూట్రల్గా ఉన్నారు.
నేను న్యూట్రల్గా ఉన్నానండి ఇప్పుడైతే.
అంటే మీరు దేవుడిని నమ్మరా? మీరు దేవుడిని నమ్ముతారా నమ్మరా?
నమ్ముతా,
నమ్ముతారు. ఏ దేవుడిని నమ్ముతారు మీరు?
అందరి దేవుళ్ళని నమ్ముతా.
ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు నమ్ముతారు?
నాకు కనబడతారు దేవుళ్ళని అందరిని నమ్ముతా. ఇక్కడ దేవుడు ఉన్నట్టు ఇక్కడ కూడా మొక్కుతా.
అంటే కరెక్టే. అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి క్రాంతి గారు. మన నమ్మకాలు వేరు, నిజం వేరు. ప్రతి వ్యక్తి యొక్క నమ్మకాలని మనము వినాలి, గౌరవించాలి. ప్రతి వ్యక్తి నమ్మకాలను మనం వినాలి, గౌరవించాలి. అయితే నిజమేంటో కూడా తెలుసుకోవాలి. నిజమేంటి? ఉదాహరణకి క్రాంతిని సృష్టించిన దేవుడు ఒక్కడే ఉన్నాడా, చాలామంది కలిపి పుట్టించారా? అంటే నేనంటే మీరేమంటారు? మిమ్మల్ని పుట్టించిన దేవుడు ఒకడే ఉన్నాడా, చాలామందా? అంటే మీరేమంటారు? మీ సమాధానం ఏంటి? మీకేమనిపిస్తుంది దీనికి?
అంటే
అంటే క్రాంతిని పుట్టించిన సృష్టికర్త ఉన్నాడు కదా, అమ్మా నాన్న ద్వారా మిమ్మల్ని పుట్టించినటువంటి దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడు ఒకడే ఉన్నాడా, ఇద్దరు ముగ్గురు నలుగురు దేవుళ్ళు కలిపి మిమ్మల్ని పుట్టించారా అంటే
ఆ క్లారిటీ నేను మిమ్మల్ని అడుగుతున్నాను. నేను నాలాంటి వాళ్ళకు చాలామందికి మిగిలిపోయింది ఆ ప్రశ్న, దేవుడు ఒక్కలా చాలామంది ఉన్నారా, మరి ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుని కొలుస్తారు కదా అన్న విషయం నేను అడుగుతున్నా మిమ్మల్ని.
ఓకే. అయితే ఎస్, ఓ అయితే అయితే మంచి ప్రశ్న అడిగారు క్రాంతి గారు. ఇప్పుడు యాక్చువల్గా దేవుళ్ళు కాదండి, దేవుడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు. ఎవరు ఆ సృష్టికర్త, ఎవరు ఆ దేవుడు అంటే నేను నమ్ముతుంది చెప్తాను, నేను మీకు చెప్పండి. ఎవరైతే క్రాంతిని పుట్టించాడో ఆ దేవుడే షఫీని పుట్టించాడు. కానీ షఫీని పుట్టించిన కొత్త దేవుడు రెండో దేవుడు లేడు అని నేను నమ్ముతాను. అంటే దేవుడు ఒకడే ఉన్నాడు, సృష్టికర్త ఒకడే ఉన్నాడు.